నమస్తే అండి, welcome to Triveni's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పుట్నాల పప్పులతో లడ్డు అండి. ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇవి తినే కొద్దీ తినాలనిపించేంత కమ్మగా వచ్చాయండి. గుల్లగా నోట్లో వేసుకుంటే కరిగేంత మెత్తగా వచ్చాయి. ఇవి పిల్లల స్నాక్స్ బాక్స్లోకైనా దేవుడికి నైవేద్యంలో పెట్టొచ్చండి. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కావాల్సినవి పావు కేజీ బెల్లం, అలాగే పావు కేజీ పుట్నాల పప్పులు, 2 ఎండు కొబ్బరి చిప్పలు తీసుకున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో పుట్నాల పప్పులను వేసుకొని దోరగా కలర్ మారేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఎండు కొబ్బరిని ఇలా సన్నగా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. మీరు తురుముకోవచ్చు లేదా కట్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే పెద్దగా కట్ చేసుకుంటే మిక్సీ గిన్నె పాడవుతుంది కదా, అందుకే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లడ్డూలు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుందండి. ఇప్పుడు అదే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఈ కొబ్బరి ముక్కలను కూడా దూరగా కాకుండా కొంచెం వేడి చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలను వేడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో బెల్లంని కూడా వేసుకొని స్టవ్ సిమ్లోనే పెట్టుకొని కరిగించుకోవాలండి. ఇలా గరిటెతో తిప్పుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ టిప్స్తో చేస్తే లడ్డూలు చాలా బాగా వస్తాయండి. తీగ పాకం అయితే ఏం అవసరం లేదు, కొంచెం కరిగిపోతే సరిపోతుంది. ఇప్పుడు పుట్నాల పప్పులను ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. 5 నుంచి 10 నిమిషాల దాకా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే 4 యాలకులను కూడా ఇందులో వేసుకొని కొబ్బరి బెల్లం పప్పులలో కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ టిప్పు మాత్రం ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు దగ్గర పడ్డాక ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి.
చల్లారాలి. చల్లారాక ఈ పప్పులను ప్యాన్ నుంచి వేరు చేయాలి. ఇప్పుడు ఇలా చేత్తోనే చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఈ టిప్పు మాత్రం ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో ఇలా ముక్కలను వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మొత్తం నేను ఇలా మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో 10 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకున్నాను. 4 టేబుల్ స్పూన్లు నూనెను వేసుకున్నాను. మీరు నెయ్యితోనైనా చేసుకోవచ్చు, లేదా ఆయిల్తో కూడా చేసుకోవచ్చండి. నేను ఈ వీడియోలో రెండు వేసుకొని చూపిస్తున్నాను. నెయ్యితో చేసుకుంటే చాలా టేస్టీగా వస్తాయండి. ఇప్పుడు ఈ నెయ్యి వేడయ్యాక అలాగే గోరువెచ్చగా అయ్యాక ఈ మిశ్రమంలో నెయ్యిని వేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు చేత్తోనే లడ్డూలు చేసుకోవడానికి వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలండి. నాకైతే ఈ నూనె నెయ్యి 150 గ్రాముల వరకు పట్టిందండి. ఇందులో ఇలా లడ్డూలు చేసుకోవాలి. పిల్లలకైతే చాలా నచ్చుతుందండి. చాలా గుల్లగా వచ్చాయి. నోట్లో వేసుకుంటే కరిగేంత మెత్తగా వచ్చాయండి. ఒకసారి మీరు ఈ పుట్నాల లడ్డూలను తయారు చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి.